సమీక్ష एक आधी घंटा निकालो నాకు. విద్యావంతులు నాయకులు అయితే మా కితాబ్ తెలుసు మిమ్మల్ని ఉపయోగించుకునే విధానం తెలుసు.
లే ఖచ్చితంగా చెప్పండి.
సార్, మీరు ఫ్యాకల్టీస్ ఈ రోజు బీఈడీ పిల్లలు వాళ్ళు ఉద్యోగస్తులు అవుతారు సార్.
అదే చెప్తున్నాను. ఇక్కడ కూడా నేను మైనారిటీ కాలనీ క్లారిటీ ఇస్తున్నాను. మైనారిటీ కాలనీలో మనకు స్కూల్ ఇప్పుడే అడుగులు పడాలా. దాన్ని మీరు అక్కడ ముందు మా ఫాదర్ పెద్ద ఆలోచనతో ఇచ్చిన భూములు ఇప్పుడు దాన్ని ఏదో టిడ్కో హౌసెస్ కట్టి మనం ఇది చేసాం చంద్రబాబు గారు సార్ దయ వల్ల. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ పూర్వవైభవం వస్తుంది. మనం వచ్చాం కాబట్టి అక్కడ మళ్ళీ జరుగుతుంది. ముందుగానే నేనేమంటున్నా, అక్కడ ఆ స్కూల్ ప్రపోజ్ చేసేస్తే వన్ టు సెవెన్ పెట్టేసేసి ఇమ్మీడియట్గా మనం చూసుకుని చేయాలో చేద్దాం.
అయితే తర్వాత ఇంకా పెద్దగా అయితే ఇక్కడ వస్తారు సార్ ఆయన.
ఆ, అక్కడ మీరు ఇంకా మీరు పాత దీంట్లో ఉండకండి. ఎమ్మిగనూరుకు బైపాస్ వస్తుంది, ఎమ్మిగనూరు పరిధి పెరుగుతుంది, ఎమ్మిగనూరు ఆలోచనలు పెరుగుతాయి, ఊరు పెరుగుతుంది, డిస్టెన్స్ పెరుగుతుంది. ఇప్పుడు ఆ ఏరియా ఒకప్పుడు మైనారిటీ కాలనీలో అసలు పోవడానికే మనుషులు ఇబ్బంది అనే పరిస్థితి. ఒక్కసారి రేపు టిడ్కో ఇల్లు వచ్చి, నీళ్ళు వచ్చి, రోడ్లు వచ్చి, స్కూల్స్ వచ్చి ఇవన్నీ అయితే నీకు తిరుగు లేకుండా ఉంటుంది మైనారిటీ. నేను అందుకే ఆ రోజే కాంట్రవర్సీ కొంతమంది అడిగితే కూడా నేను చెప్పిన ఏమని, అయ్యా బిల్డింగ్కి హసన్ బేగ్ సముదాయం అని పెడదాం, దాని మీద కన్ఫ్యూజన్, దాన్ని ఏదో మళ్ళీ అట్లా చేసి అది మార్చి ఎన్టీఆర్ కాలనీ అని
లేదు సార్, అప్పట్లో ఆ పోయే రేటుకి అసలు బేగాన్ని పెడదాం అనుకుంటే ఇప్పుడు దాన్ని సముదాయం పెడితే బాగుంటుంది సార్.
ఆ, ఆ ఏరియా మైనారిటీ, మీరు మైనారిటీ కాలనీలో ఉండే టిడ్కో ఏరియా అంతా మనం హసన్ బేగ్ గారు హసన్ బేగ్ గారి పేరు చేద్దామని.
అవునవును.
మీరు చెప్పాల్సింది కూడా, ఎందుకంటే ఉర్దూ
Claps students. इधर देखो भाषा भाई। Claps. Yes, మన స్కూల్ గురించి ఎమ్మెల్యే సార్ గారి స్కూల్ తరపున సన్మానం చేస్తున్నారు సార్.
एम एल ए सर हमारे दरमियान में तशरीफ़ लाए। सर बोलते आ गए फ़ौरन, నేను వస్తాను పా स्कूल की का। तो ये बहुत बड़ा शुक्र है हमारे लिए। और अंदर भी जो है हमारे माइनॉरिटीज़ के वास्ते बहुत कुछ सर हमारे को आ, स्कूल के वास्ते और हमारे बिल्डिंग के वास्ते बहुत कुछ सर ये डी ओ सर से बात करें, ये बहुत बड़ा शुक्र। Thank you sir very much बहुत, और हमारे लिए बहुत खुशी की बात है। ये इन चंद बातों से मैं जो है सर के हाथ में दे रहा हूँ।
रहमतुल्लाहि बरकातहू।
స్కూల్ యొక్క ప్రిన్సిపల్, అదే రకంగా టీచర్స్ అండ్ ఫ్యాకల్టీ, పిల్లలందరికీ కూడా నా శుభాకాంక్షలు. ఈరోజు ఉర్దూ గురించి, ఉర్దూ స్కూల్ గురించి మనం అనుకున్నప్పుడంతా కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారిని గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే రాష్ట్రంలోనే ఈ కాంపౌండ్ వాళ్ళు కానీ, ఈ ల్యాండ్ కానీ, ఈ స్కూల్ కానీ చూసింటారు. ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఇటువంటి సదుపాయాలు కలిగినటువంటి ఇంత మంచి ప్రాంతంలో ఉన్నటువంటి అనుకూలమైనటువంటి పరిస్థితుల స్కూల్ ఎక్కడ లేదు. మీకు తెలుసో తెలీదో, స్టేట్ లెవెల్లో మన girls high school state number one, number two పొజిషన్లో ఉంది ఎమ్మిగనూరు సంబంధించి. मैं अंदर अभी सर लोगों से बात कर रहा था। अभी क्या है ना यहाँ पे, हाँ, हाँ, అంటే నా చేతికి ఇస్తున్నారు. మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆవులు వస్తాయని చెప్పి కాంపౌండ్ వాళ్ళు గేట్ అప్పుడు పెట్టించింది నేను ఎమ్మెల్యేగా. అయినా గ- గేట్ తెరవంగానే ఆవులు లోపలికి వస్తున్నాయి మళ్ళీ. ఈ యొక్క సుమయ్య అదేవిధంగా కానీ రావడానికి కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మీకు తెలుసు ఎట్లా ఉన్నాయో. వాటన్నిటిని కూడా తొలగించి ఈరోజు ఒక మంచి అట్మాస్ఫియర్లో ఈ కాంపౌండ్ వాల్ అవన్నీ కూడా మంచిగా చక్కగా పెట్టి, గేట్ కూడా అన్ని పెట్టి సపరేట్గా చేయడం జరిగింది. దీన్ని రానున్న రోజుల్లో మీరు అడిగినటువంటి అన్ని కోరికలు ఉర్దూ స్కూలుకు సంబంధించిన అన్ని తీరుస్తాం. మీరు పిల్లలు మాత్రం చక్కగా చదువుకోండి. కాన్సన్ట్రేషన్ అంతా చదువు మీద పెట్టాలా, బ్రహ్మాండంగా చదవాలా. आपका अब्बा अम्मी का नाम रोशन करना और एम्मिगनूर का नाम भी रोशन करना।
ई डी एम की किताबें दी जा रही हैं।
Thank you बोलिए। ऐसे जा, ऐसे जा, ऐसे जा।
Sir, thank you sir.
ऐसा बेटा इधर आओ, ऐसा
అదే
మరి శాపం ఇస్తే కష్టం.
చెప్తారు నీ దగ్గర వినాలా.
ఆ ఎంపీసీ బైపీసీ గ్రూప్స్ కూడా తెప్పిస్తాం. దాని ఇంపార్టెంట్ మీకు ఇంట్రెస్ట్ ఉన్నా దాన్ని కూడా ఇది చేస్తాం తప్పకుండా. Thank you.
नाम रहीम भी है, दसवीं जमात की तालिब से बात कर रही हूँ। Z P H S Urdu school Emmiganur Kurnool ज़िला। सी ई डी एम के जानिब से दिया गया मटेरियल बहुत अच्छा है। हम उस मटेरियल को पढ़कर इंशाअल्लाह सौ सौ सिफत सौ सिफत निशानात हासिल करेंगे। वज़ीर वज़ीर तालीम नारा लोकेश साहब का बहुत बहुत शुक्रिया अदा करते हैं। अगर एम एल ए साहब के।
ఈరోజు నాణ్యత ప్రమాణాలు కావచ్చు, విద్యా వ్యవస్థలో మార్పులు కావచ్చు, అన్ని రంగాల్లో విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి తెచ్చిన తర్వాత ఈ సంస్కరణల వల్ల అనేక కార్యక్రమాలు ఈరోజు పిల్లలకు ఉపయోగపడేటువంటి పరిస్థితులు. ముఖ్యంగా ఈరోజు మైనారిటీ బాల బాలికలు వారి చదువుకు సంబంధించిన ఏదైతే మెటీరియల్ ఉందో సిఈడిఎం ద్వారా ఈరోజు కంప్లీట్గా ఈ మెటీరియల్ ఇచ్చి ఆ పిల్లల భవిష్యత్తుకు సకాలంలో క్వాలిటీ ఎడ్యుకేషన్ వచ్చే విధంగా అన్ని కార్యక్రమాలు కూడా మైనారిటీల యొక్క అభ్యున్నతికి, వారి పిల్లలకు అదే రకంగా చదువులకు సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకోవడం జరుగుతుంది. నేను మా ఎమ్మిగనూరు నియోజకవర్గం మైనారిటీ బాలికల యొక్క స్కూల్ తరఫు నుంచి, మైనారిటీ బాల బాలికల యొక్క తరఫు నుంచి కూడా మా విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో విద్యా వ్యవస్థని ఈరోజు కొత్త పుంతలు తొక్కిస్తూ అనేక రంగాలలో సంస్కరణలు తెచ్చిన విధంగా ఈ రంగంలో ఎవరూ తేలేరన్నా తెచ్చి చూపించిన వ్యక్తి మా లోకేష్ బాబు గారిని తెలియజేస్తున్నాం. దాంట్లోనే భాగంగా ఇక్కడ పిల్లలు చాలా బ్రైట్ స్టూడెంట్స్ కూడా చాలామంది మొన్న మెగా డిఎస్సి మా లోకేష్ బాబు గారు ఇచ్చినటువంటి మెగా డిఎస్సిలో కూడా ఇద్దరు మైనారిటీ బిడ్డలు ఎస్జిటి టీచర్లుగా కూడా ఎన్నిక కాబడ్డం అనేది చాలా సంతోషం. ఒకరు నాగల్దిన్న, ఒకరు పెదకడుపూరు కూడా పోస్టింగ్ కూడా అవ్వడం జరిగింది ఎమ్మిగనూరు వాసులు. అదే రకంగా రాష్ట్రంలోనే డిఎస్సి ద్వారా అత్యధికంగా ఈరోజు పోస్టులు కొట్టినటువంటి వాళ్ళు కూడా మా ఎమ్మిగనూరు నియోజకవర్గమే అని చెప్పి గర్వంగా తెలియజేస్తున్నాం. దీంట్లో నేను ఈ విషయం ఎందుకు చెబుతున్నానంటే ఇటు వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించిన అవసరాలే కాదు, మౌలిక సదుపాయాలు కూడా ఇక్కడ ఉన్నటువంటి క్లాస్ రూమ్స్ కానీ, ఫ్యాకల్టీ కానీ, అదే రకంగా పిల్లలకి ఇక్కడ ఏదైతే హెచ్ఈసి ఇంతకుముందు ఉంది. ఇప్పుడు చాలామంది పిల్లలు అడుగుతున్నారు ఎంపీసీ బైపీసీ కూడా కావాలా, మాకు ఇంట్రెస్ట్ ఉంది, మేము చదువుకుంటామని చెప్పి. కాబట్టి దాన్ని కూడా ఈరోజు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి సత్వరమే దాన్ని కూడా ఎంపీసీ బైపీసీని కూడా శాంక్షన్ చేసే విధంగా ముందుకు పోతామని తెలియజేస్తూ, మరొక్కసారి ఇటువంటి అన్ని మంచి స్కూళ్ళలో ఉన్నటువంటి అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, మెటీరియల్ కావచ్చు, బ్యాగ్స్ కావచ్చు, యూనిఫామ్స్ కావచ్చు, ప్రతిదీ షూస్ కావచ్చు, ప్రతిదీ కూడా మెటీరియల్లో ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా ప్రతి చిన్న మైన్యూట్ విషయాన్ని కూడా నాణ్యతని, నాణ్యత ప్రమాణాలని పాటిస్తూ ఈరోజు ఇస్తున్నటువంటి మా విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క కోరినటువంటి సమస్యలు ఫ్యాకల్టీ, ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీ కానీ ప్రిన్సిపల్ గారు కూడా వారు కూడా చెప్పడం జరిగింది కొన్ని విషయాలు. వాటన్నిటి కూడా సత్వరమే ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి మా ఎమ్మిగనూరులో ఈ ఉర్దూ స్కూలుకు సంబంధించిన అన్ని సదుపాయాలను కూడా ఏర్పాటు చేసి వీళ్ళ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసే విధంగా ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం.